మన ఇంట్లో పెళ్లి జరిగితే లోకంలో జరిగిన దానికి భిన్నంగా ఉండాలిగా. నేనంటాను, గృహప్రవేశం చివరికి సమాధి దాకా ప్రతి చోట వేరు బాటు జీవితం కనపడాలి. నాన్నగారు చనిపోయినప్పుడు మమ్మల్ని ఓదార్చడానికి వచ్చిన వాళ్ళందరూ మా చేత ఓదార్చబడి వెళ్ళారు. మీకు అర్థమైందా? మాకు ప్రేమ లేదా, అనుబంధం లేదా, దుఃఖం రాదా? వస్తుంది. దాన్ని మించినటువంటి ధైర్యం, నిరీక్షణ మాకున్నది. శనివారం చచ్చిపోయారు, ఆదివారం భూస్థాపన చేయాలి. ఆయనేమో దైవజనుడు, మేమందరం సేవకులమే. నాన్న చనిపోయాడు కాబట్టి చర్చికి తాళం వేద్దామా? వేయొచ్చునా? బంధుమిత్రులు అందరూ పాస్టర్లే, మన బెల్ట్ అంతా పాస్టర్లే కదా. అందరూ కూడా శనివారం రాత్రి దాకుండి నాన్న ఆరాధన త్వరగా ముగించుకుని వచ్చేస్తాంరా, ఏమనుకోకుండా అని మొత్తం వెళ్ళిపోయారు. ఎవ్వరు లేరు, మేము ఫ్యామిలీ మట్టుకు మిగిలాం. సొంత అన్నల తమ్ముళ్ళు అక్క చెల్లెలు కూడా అందరు పాస్టర్లే, వెళ్ళిపోయారు అందరు చర్చిలకి. రే తొందరగా ముగించుకొని వచ్చేస్తాంరా, ఏమనుకోకరా, మొత్తం వెళ్ళిపోయారు. సంఘారాధన టైం అయింది, సంఘం మొత్తం కూర్చున్నారు. ఫ్రీజర్ బాక్స్ ఉంది, డాడీ అట్లా పడి ఉన్నాడు. మాకేం గుండెలు పగులుతున్నాయి. సంఘ బిడ్డలు 2-3 పాటలు పాడారు. సంఘారాధన టైం అయింది, ఏం చేయాలి? మెల్లిగా లేచి నిలబడ్డాను, మైక్ పట్టుకున్నాను. ఎవరు లేరు మరి, ఆదివారం మానకూడదు. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా అని పాడుతూ ప్రభుని ఆరాధించాను. మా బంధువుల్లో కొందరు ఇంకా ప్రభువును నమ్మని వాళ్ళు ఉన్నారు, విగ్రహారాధనలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎరా మీ నాన్న చచ్చిపోతే మీకు మంచిదిరా, మంచి చేసాడు దేవుడు అని నన్ను పట్టుకున్నారు వచ్చి. నేను అడిగాను, మీరన్న పాయింట్ మంచిదే, కరెక్టే. మా నాన్న చనిపోవటం మాకు మంచిది కాదు, నష్టం. కానీ మా నాన్నకు మంచిది. ఆయన తన యాతల నుంచి విడుదల పొందారు, నిత్య విశ్రాంతులకు వెళ్ళారు. మీకు అర్థమవుతుందో కానీ ఇప్పుడు మా నాన్నని ఆ పరదేశంలో పెద్దలు మంచిగా డ్రెస్అప్ చేసి యేసు ముందు నిలబెడుతుంటారు. ఆయన ఎంతో ఘనపరచబడుతున్న సమయం. బహుశా మా డాడీని మా యేసయ్య దగ్గర తీసుకొని వెల్ డన్ my son అని ఉండొచ్చు బహుశా. ఆరాధన అయిపోయింది. వాక్యం చెప్పాలని బైబిల్ ఓపెన్ చేస్తే ఆ ఫ్రీజర్ బాక్స్ అంత అద్దం ఉంటుంది కదా, ఇట్లా బైబిల్లో చూద్దామంటే డాడీ ముఖం కనపడుతుంది. నా వల్ల కావట్లేదు. పరిశుద్ధాత్ముడా సహాయం చేయనైనా.
పరిస్థితి ఏదైనా ప్రభుని మహింపరచాలి మనం. మా డాడీ మీద మాకు గౌరవం ఉంది కనుక మా డాడీ ఎవరెవరి పేర్లు చెప్పారు హెల్ప్ చేయమని, వాళ్ళందరికీ నేను మా అన్నయ్య నిలబడి కార్యాలు చేశాం. చివరి దినాల్లో మా డాడీ కొన్ని మాటలు చెప్పారు, అరే నువ్వు ఆ ఫ్యామిలీని జ్ఞాపకం చేసుకోరా, వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారు, దేవుడు మిమ్మల్ని కానీ ఆశీర్వదిస్తే వాళ్ళకి హెల్ప్ చేయండి అని ఒక 4-5 ఫ్యామిలీస్ పేర్లు చెప్పాడు మా డాడీ. మా డాడీ అంటే మా గౌరవం కనుక, ఇష్టం కనుక, ప్రేమ కనుక లక్షలు ఖర్చు పెట్టి ఆ కుటుంబం అవస్థలు నిలబడి ఘనంగా జరిపించాం. కానీ పేడ తట్ట చీపురు కట్టబట్టుకొని సమాధి దగ్గరికి వెళ్ళలేదు మేము. ఈ ఆచార క్రైస్తవులు ఏమంటారు, మీ నాన్నంటే నీకు ప్రేమ లేదా, యా నువ్వు ఎందుకు రాలేదు సమాధికి? పేడ తట్ట పట్టుకొని, ముగ్గు పట్టు కట్టుకొని, చీపురు కట్ట పట్టుకొని సమాధి దగ్గరికి వెళ్తే మా నాన్న అంటే ప్రేమ ఉన్నట్ట, మా నాన్న మాట ఆయన చనిపోయినా నెరవేరిస్తే ప్రేమ ఉన్నట్ట? మీరు చెప్పండి. క్వాలిటీ ఉండాలి సార్ క్రైస్తవ్యంలో బతికామంటే.